నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. నను బెంచు పితరులంతట జనినారొకరొకరు దివికి సహజముగాగన్ ననుగాంచు వారలేలేమిని కాలంబపుడు దుఃఖమేదురమయ్యన్. అటుపైని నా తల్లిదండ్రులు స్వర్గస్థులయ్యారు. నేను ఒంటరిదాననయ్యాను. ఆలనా పాలనా చూసేవారు లేకపోవడంతో అప్పటి కాలమంతా నాకు దుఃఖమయమైంది. చెలియు సతీర్థురాలు గుణసింధువు శ్యామలయుండెగాని ఆ వెలదికి పెండ్లి అయి వరుని వెంటను బోయెను. నాకు మిక్కిలిన్ కలవరపాటు వచ్చే బహుకాల సమాహిత మైత్రి నొక్కచో మెలగిన వారమౌటన్ అది మేదిని నందరకున్ స్వభావమే. నాకు చెలికత్తె సహపాఠకురాలు గుణరాశి శ్యామల ఉంది. ఆమెకు పెళ్ళై వరుడితో అత్తవారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు నాకు దిగులు మరీ ఎక్కువయింది. బహుకాల స్నేహితులకు ఇలాంటి వియోగం దుఃఖకారకమే. ఇది సహజమే కదా. అంత కొన్ని నాళులైన పిమ్మట దేశమంత తెలిసెనాయుదంత మిట్టులవని పతులు నన్ను నాశించి వచ్చిరి సంపెగ కొర కళులు చనెడు పగిది. ఆ పైని కొన్నాళ్లకు నా కథ దేశమంతా తెలిసింది. నన్ను పెళ్లాడగోరి రాకుమారులు రాసాగారు, సంపెంగ దగ్గరకు తుమ్మెదలు వచ్చినట్టుగా. చిత్ర విచిత్ర కల్పనలచే కడు సొంపులు నింపులు నింపు పద్యముల్ పత్రములన్ లిఖించి బహుభంగుల మైత్రి ఘటింప సొంత పుంచిత్రపటంబులందునిచి చేటుల చేతుల బెట్టి పంపి రా క్షత్రియ రాజనందను లజస్రమునన్ వరించు కోరికన్. యోగీశ్వర, నా మీద చిత్ర విచిత్రమైన కవిత్వాలు రచించి రాకుమారులు ఎవరికి వారే సొంత చిత్రపటాల మీద వాటిని లిఖించి వారి చెలికత్తెలతో నాకు నిత్యము పంపుతుంటారు. నాతో మైత్రి చేసుకోవాలని, నన్ను పరిణయమాడాలని వారి ఆశ. తార్పు కత్తెలు లంచాలు తడవి తడవి వారి మెప్పింత్రు సమకూర్తు మేరినైనన్ ఈ వధూమణియంత మా చేవ కొలది దేవకాంతలదెత్తుమో దేవయనుచూ.
మధ్యలో తార్పుడు గత్తెలు చేరి ఆ రాకుమారుల నుంచి విలువైన కానుకలు లంచాలుగా పొంది బడాయి కబుర్లతో వారిని వినోదింపజేస్తుంటారు. రాకుమారా, మేము ఎంతటి కాంతనైనా సరే తెచ్చి నీకు దక్కలు పరుస్తాము. ఇంకా ఈ కన్యామణి ఏపాటి? మా శక్తి సామర్థ్యాలతో నీకు కావాలంటే దేవకాంతలనే తార్చగలం. ఇలా వినోదింపజేస్తూ ఉంటారు. నా కడకు నిచ్చవచ్చుచు రాకా విధువదనయనుచు రంజించుచునన్ జోకొట్టి తీపి మాటల దాకుని స్వకపోల కల్పితంబులు నిగుడన్. ఆ రాజదూతికలు నా దగ్గరకు నిత్యం వస్తూ ఉండేవారు. నన్ను చంద్రముఖి అంటూ రంజింపజేసేవారు. తీపి మాటల వెనుక దాక్కుని నన్ను బుజ్జగించేవారు. తామై కల్పించిన అసత్యాలు వెలువరిస్తూ ఇలా ఉపదేశించేవారు.